ఏపీలో టీడీపీ కూటమి ముందు వైసీపీ వ్యూహాలు తుత్తునియలు అవుతున్నాయి. ఎవరు చెప్పారో ఏమో కానీ వైసీపీ అధినాయకత్వం ప్రతిపక్ష హోదా మాకు కావాలి అని ఒక్కటే పట్టుపట్టింది కూర్చుంది. ఈ హోదా ఉంటేనే సభలో మాకు మైకు దక్కుతుందని, తాము ప్రజా సమస్యలు చర్చించగలుగుతామని అంటుంది. దీంతో అసెంబ్లీకి రాకుండా వైసీపీ ఎమ్మెల్యేలు దూరం పాటిస్తున్నారు. ఇదంతా వైసీపీ అధినాయకత్వం తీసుకున్న నిర్ణయంతో వచ్చిన పర్యవసానంగా ఉంది. నిజానికి ఈ హోదాలు, వాదాలు ఇవన్నీ సామాన్యుడికి ఎక్కేవి కావు. పైగా అసెంబ్లీ రూల్స్ రెగ్యులేషన్స్లో చూస్తే కనుక సభ్యులు అందరూ గౌరవనీయులే, అందరికీ సమాన అవకాశాలు ఉంటాయి. అయితే ప్రభుత్వాన్ని నడుపుతున్న వారు ప్రతిపక్షాలు అడిగే ప్రశ్నలకు జవాబులు చెబుతారు. ప్రశ్నకు జవాబు చెప్పడం ఎక్కువ సమయమే తీసుకుంటుంది. అలాగే ప్రభుత్వానికి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. ఇక విపక్షాలకు హోదా ఉంటే సభానాయకుడి తర్వాత మాట్లాడే ఛాన్స్ ఇస్తారు. ఒకవేళ అలా విపక్ష హోదా లేకపోయినా అపోజిషన్ బెంచెస్కి మైక్ ఇస్తారు. వారి మాటలను, వారి ప్రశ్నలను సభలో చర్చకు ఉంచుతారు. అడిగే ప్రశ్నలో విలువ ఉండాలి కానీ చర్చకు అది అర్హత అవుతుంది అని చెప్పవచ్చు. ఇంకోవైపు చూస్తే కనుక వైసీపీ సభలో ఏకంగా ఏకైక విపక్షంగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ఉంటుంది. అవకాశం కోరవచ్చు, స్పీకర్ ఇవ్వవచ్చు. ఒకవేళ ఇవ్వకపోతే కనుక అప్పుడు వైసీపీ దానిని జనంలో పెట్టి పోరాడవచ్చు. అదే ముందే హోదా కావాలని అడగడం వల్ల లాజిక్ ఏమిటి అన్నది జనాలకు అర్థం కావడం లేదు అంటున్నారు. ఇక 9 నెలల నుంచి సాగుతున్న ఈ వ్యవహారానికి స్పీకర్ హోదాలో అయ్యన్న పాత్రుడు ఒక రూలింగ్ ఇచ్చి ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఆనవాయితీ సాంప్రదాయాలను, దేశంలో పార్లమెంట్లో ఉన్న పద్ధతులను ఆయన ఉటంకిస్తూ మొత్తం అసెంబ్లీ సంఖ్యలో 10% ఉంటేనే విపక్ష హోదాని స్పష్టం చేశారు. అంటే 18 మంది ఉండాలన్నది స్పీకర్ ఆదేశంగా రూలింగ్ కూడా తీసుకొచ్చి, అందువల్ల వైసీపీకి 11 మంది మాత్రమే ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని తేల్చేశారు. ఇక మీదట ఈ అంశం మీద బయట వైసీపీ నేతలు చేసే విమర్శలు కానీ ఆరోపణలు కానీ సభా హక్కుల ఉల్లంఘన కిందకే వస్తాయని చెబుతూ ఒక స్పష్టమైన ఆదేశాలను ఇచ్చారు. ప్రజలు ఆయా నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలను ఎన్నుకున్నారని, వైసీపీ ఎమ్మెల్యేలు సభలో తమ సమస్యలను ప్రస్తావించకుండా ఉండడం తగదని అయ్యన్న అంటున్నారు. అంటే సభలో వైసీపీ సభ్యులకు రావాలని, చర్చలో పాలు పంచుకోవాలని ఆయన మరోసారి కోరారన్నమాట. అంతేకాదు, న్యాయస్థానంలో వైసీపీ తమకు ప్రతిపక్ష హోదా మీద కోరుతూ వేసిన పిటిషన్ ఇంకా విచారార్హత దశలోనే ఉందని స్పీకర్ చెప్పడం మరో విశేషం. అంటే న్యాయస్థానం ఒకవేళ ఈ పిటిషన్ స్వీకరించినా ఏమి జరుగుతుంది అన్నది, ఎప్పటికీ జరుగుతుంది అన్నది కూడా తేలే వ్యవహారం కాదని అంటున్నారు. సో అక్షరాల 4 ఏళ్ల విలువైన కాలం ఉంది. దాంతో వైసీపీ ఎమ్మెల్యేలు జగన్ నాయకత్వంలో సభలోకి వచ్చి ప్రజా సమస్యలు ప్రస్తావిస్తారా లేదా అన్నది ఇప్పుడు వైసీపీ అధినాయకత్వం చేతుల్లోనే ఉంది అంటున్నారు. ఈ విషయంలో ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు అని అంటున్నారు. అందువల్ల వైసీపీ ఎమ్మెల్యేలు సభలోకి వస్తే వారిని విపక్ష కూటమిగా గుర్తించవచ్చు. ఆ విధంగా వారు సభలో తమదైన శైలిలో ప్రతిపక్ష పాత్ర పోషించవచ్చు. అలా కాదు అనుకుంటే మాత్రం వైసీపీ భవిష్యత్తు ఆలోచనలు ఏమిటి అన్నది చూడాల్సి ఉంది. స్పీకర్ వైపు నుంచి అయితే హోదా ఇవ్వమని ఖచ్చితంగా తేల్చేశారని అంటున్నారు. మరోవైపు టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు బుధవారం దేశ రాజధాని ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఢిల్లీ చేరుకున్న వెంటనే చంద్రబాబు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. దాదాపుగా గంటకు పైగా సాగిన ఈ సుదీర్ఘ భేటీలో చంద్రబాబు చాలా విషయాలనే ప్రస్తావించారు. రాష్ట్ర పునర్విభజన చట్టం అమలులో భాగంగా ఇంకా పెండింగ్లో ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అమిత్ షాను చంద్రబాబు కోరారు. ఈ సమస్యలు పరిష్కారం అయితే పొరుగు రాష్ట్రం తెలంగాణతో మరింత స్నేహపూర్వక వాతావరణం నెలకొనే అంశాన్ని పరిగణనలోకి తీసుకోవాలని ఆయన కోరారు. ఇక ఆయా శాఖల నుంచి రాష్ట్రానికి కేంద్రం నుంచి విడుదల కావాల్సిన నిధులు, జారీ కావాల్సిన అనుమతులు విషయంపైన చంద్రబాబు ప్రధానంగా దృష్టి సారించినట్లు సమాచారం. ఆయా శాఖలకు కేంద్రం నుంచి మంచి సహకారమే అందుతోందని చెప్పిన చంద్రబాబు మరింత సహకారాన్ని కోరారు. ఆ మేరకు ఆయా కేంద్ర శాఖలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని ఆయన అమిత్ షాను కోరారట. కేంద్రం నుంచి అందుతున్న నిధుల వినియోగాన్ని కూడా చంద్రబాబు ఈ సందర్భంగా అమిత్ షా ముందు పెట్టినట్లు సమాచారం. ఏ పని కోసం ఇస్తున్న నిధులను ఆయా పనుల కోసమే వెచ్చిస్తున్న వైనాన్ని చంద్రబాబు కేంద్ర మంత్రికి తెలియజేశారట. ఇక రాజకీయ అంశాల విషయానికి వస్తే ఇటీవలే వైసీపీతో పాటుగా రాజ్యసభ సభ్యత్వానికి కూడా విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ సీటు భర్తీ విషయాన్ని ప్రస్తావించిన చంద్రబాబు ఏపీలోని కూటమి నేతలతోనే భర్తీ చేయాల్సి ఉందన్న ఆ సీటును ఎవరికిద్దామన్న విషయంపై అమిత్ షాతో ఆరా తీసినట్లు సమాచారం. అమిత్ షాతో భేటీని ముగించుకున్న చంద్రబాబు అక్కడి నుంచి నేరుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కోసం వెళ్లారు. ఆ తర్వాత కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతోనూ చంద్రబాబు భేటీ కానున్నారు.